ప్రపంచ మానవులారా, శిశువుగా పుట్టినప్పుడు ఏ తలపు లేదు కదా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మలమూత్రంలో పెరిగింది కదా. పిండంగా ఉన్నప్పుడు నీ ఆకారమేది? ఏ అందం చూసి నువ్వు మురిసిపోయావు? మరి కాళ్ళు, చేతులు, చర్మము, కళ్ళు, నోరు, గుండె, రక్తనాళాలు, డెబ్బై రెండు వేల ఆ రక్తనాళాలు, సన్నటి రక్తనాళాలు, కిడ్నీలు ఎవరు అమర్చారు? తల్లి తండ్రి యొక్క ఆ వీర్య స్పర్శ ఒక కణమే ఆ శిశువుగా తయారైనప్పుడు లోపల ఆ శిశువుని ఎవరు తయారు చేశారో చెప్పండి. ఆ శిశువుకి చర్మం ఎవరు పెట్టారు? కళ్ళు ఎవరు పెట్టారు? ఎన్ని కోట్లు పెట్టినా ఆ కళ్ళుని తయారు చేయగలరా? చూడండి. మరి వచ్చిన తర్వాత అసలు తొలి తలంపు ఎలా ఏర్పడినది? తల్లి బిడ్డని చూసి బాబు బాబు, అమ్మని నేను అమ్మా అని పిలువు, అమ్మా అని పిలువు, అమ్మా అని పిలువు అని తల్లి చెప్పింది. చెప్పగానే తల్లి యొక్క నోటి నుంచి వచ్చిన మాట శిశువు యొక్క చెవి తీసుకొని కొన్నాళ్ళు మననం చేసింది మనస్సు. అమ్మ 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 అంట మొదలైంది. అక్కడ అమ్మ అనే తొలి తలంపు. అదే కొన్ని శిశువులకి పుట్టగానే తల్లి చనిపోయి ఉండవచ్చు. మరి వాళ్ళకి తల్లి ఏది? తల్లి రూపమేది? అట్లాగే నా కూతురు కూడా మొదట్లో ఫస్ట్ పాప పుట్టింది, బై బర్త్ జాండీస్ వచ్చింది. తాత ఎట్లాగైనా బతికించుకుందాం అనుకున్నాను. గుంటూరులో వాడపల్లి వెంకటేశ్వర గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన ఏడు రూపాయల పావలా తీసుకొని ఈ టానిక్ తీసుకెళ్ళండి, ఈ ఆ పాపకు పోయండి, బతికితే బతుకుతుంది, లేతే లేదు, రుణం తీరిపోతుంది, ఇంకా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టద్దు. నేనేం చేశాను, మళ్ళీ అక్కడ జ్యోత్స్నా గారి చిల్డ్రన్ స్పెషలిస్ట్ ఉంటే ఆమె దగ్గర నా పాపని ఎట్లాగైనా బతికించాలి అని. డబ్బులు ఉన్నాయా అని అడిగారు. డబ్బులకి ఏం బాధ లేదు, వెంటనే మీకు కాగితం రాసిస్తాను, రాయవేలు తీసుకెళ్ళి అక్కడ పెద్ద డాక్టర్స్ ఉంటారు. ఎమ్మడి అప్పుడు కాదు, సొంత కారే కదా, రెడీ చేసుకొని కారులో పాపని తీసుకెళ్ళి అక్కడ మామన్ గారని ఇది ఆపరేషన్ చేయాలి బాబు, బై బర్త్ జాండీస్ ఉన్నాయి, లోపల ఏదో పైపు లీక్ అయింది, దాన్ని కలపాలని పద్నాలుగు కుట్లు వేశారు. మందులు తీసుకొచ్చేవాళ్ళు, ఆ మందులు పోస్తూ ఉండేవాళ్ళు. మధ్యలో జూనియర్ డాక్టర్స్ వచ్చేసి ఆ పాపను మళ్ళా ఎక్కడెక్కడే ఉందో అవన్నీ ఒత్తుతూ జూనియర్ డాక్టర్స్ చూపించి, అంటే వాళ్ళు ఈ జా జాండీస్ ఎలా వచ్చి ప్రయోగం చేసేవాళ్ళు. ఆ పాప ఏడుస్తూ ఉండేది ఆ నొప్పులకి. అది చూసాం తట్టుకోలేక. తర్వాత ఇంకా నెల నలభై రోజులు అయిపోయింది. చెప్పేశాం, మేము పాపని మేము తీసుకెళ్ళిపోతాం, మీరు బిల్ చేసి పెట్టాక బిల్లు కట్టేసి వెళ్ళిపోతాం, లేదా పాపని తీసుకొని వెళ్ళిపోతాం. వెంటనే బిల్ వేశారు పదివేల రూపాయలు, అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు అయింది. కాబట్టి అయినా కూడా పాపని తీసుకొచ్చాం, ఇంట్లో పడుకోబెట్టాం. అటువైపు రైట్ సైడ్ పడుకొని మధ్యలో వాళ్ళ అమ్మ పడుకొని ఎడ్జిలో నేను పడుకున్నాను. రేపు పొద్దున తిరుపతి వెళ్దాము అని తిరుపతి వెంకటేశ్వర స్వామిని బతికిస్తాడేమో అనుకున్నాను. డ్రైవర్కి చెప్పాం పొద్దున్నే రెడీ చేసుకుందామని. ఈ లోపల రాత్రి ఏమైంది, ఆ పాప జంప్ అయ్యి నేల మీద పడిపోయింది, పడిపోయి చనిపోయింది. నాన్నగారు తీసుకెళ్లి దాన్ని గుంటలో పూడ్చేశారు. అప్పుడు నాకు అర్థం కాలేదు. అప్పుడు కనుక అర్థమై ఉంటే నేను పెళ్లి చేసుకోవటం, ఈ కర్మలో బిడ్డ పుట్టింది కదా అని ఆ రోజే ఆపేశాను. కానీ మళ్ళా రెండో పాప, మూడో పాప, ఇప్పుడు ఆ పాపలకి ఏదో తలపులు, మా నాన్నని, భర్తని, పిల్లలని. మరి మొదటి పాపకి తల్లి తండ్రి అనే తలంపు పడలేదు కదా, భర్త భార్య అనే తలంపు పడలేదు కదా, అది కులమని మతమని తలంపు పడలేదు కదా, ఏ గ్రంథాలు చదవలేదు కదా. కాబట్టి ఆ పాపకి లోపల తలంపులు ఇంప్రెషన్స్ పడలేదు. అట్లాగే మానవుడు పుట్టిన కాడి నుంచి అవుటర్ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషను ఇంద్రియాల ద్వారా మనసు తీసుకొని అవుటర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి లోపల స్టోరేజ్ చేస్తూ ఉంటుంది. లోపల స్టోరేజ్ అయిన ఇన్ఫర్మేషనే బయటికి వదులుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మా పాపకి ఏంటి ఇన్ఫర్మేషన్, భర్త, పిల్లలు, డబ్బు, మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు, షాపులు, కార్లు, బంగారు, ఇవన్నీ కూడా మరి వాళ్ళకి ఉన్నాయి కదా. మరి వీళ్ళు రేపు చనిపోయేటప్పుడు నా పెద్ద పాపలాగా వీళ్ళు చనిపోవాల్సిందే కదా, ఒక్క బియ్యపు గింజ ఇంట్లో తీసుకెళ్ళలేదు కదా. మరి ఏం తీసుకొచ్చారు వీళ్ళు? తలపులు తీసుకొచ్చుకున్నారు. ఆ మొదటి పాప ఆ తలపులతో జన్మ రద్దయితే మొదటి పాపే చాలా గొప్పదనం. ఒకవేళ కర్మవాసంతో ఉంటే మళ్ళా జన్మ తీసుకుంది, అంతే తప్ప ఎవరి కర్మతో వాళ్ళు ఈ భూమి మీద పుట్టారు. మరి నీకు ఇష్టమైతే గాఢ నిద్ర ఎందుకు పోతావు? భర్తని, భార్యని, సమాజాన్ని, పదవులను అన్ని వదిలేసి గాఢ నిద్ర ఎందుకు పోతావు? అక్కడ కర్మ లేదు. కాబట్టి మెలకువ కూడా ఒక కళ. ఉదాహరణకి నా భార్య పడుకుంది బెడ్ మీద. పడుకున్న తర్వాత ఒక పది కోట్ల రూపాయల క్యాష్ బీరువాలో పెట్టారు. ఒక దొంగ వచ్చి ఆమె హత్య చేసి పది కోట్లు దోచుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది? లేచింది అన్నమాట. లేస్తే ఎప్పుడు కలలో జరిగింది. అంటే కలలో ఆమె పడుకుంటే పది కోట్లు బీరువా ఉంటే దొంగ హత్య చేసి పది కోట్లు తీసుకెళ్ళాడు. బాధపడి మేలుకున్న తర్వాత పది కోట్లు నన్ను చంపారు, దొంగతనం చేశారు, పది కోట్లు ఎత్తుకుపోయారని మెలకువలో ఎవరికన్నా చెప్తే నవ్వుకుంటారా లేదా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలలో ఇలా జరిగిందండి, కేసు బుక్ చేసుకోండి అంటే పోలీసులు కూడా నవ్వుకుంటారు. <laughs> అట్లాగే మెలకువలో కూడా నా భార్యని ఎవరో చంపేసి పది కోట్ల రూపాయల క్యాష్ దొంగతనం చేశారు అని మెలకువలో కూడా ఎవరైనా హత్య చేసి పది కోట్లు తీసుకెళ్ళాలని జ్ఞానికి చెప్తే జ్ఞాని నవ్వుకుంటాడు. జ్ఞానికి ఇది కలే, అది కలే. కాబట్టి ఈ కళ నుంచి ఎట్లయితే ప్రతి ఒక్కళ్ళు నవ్వుకుంటారు, స్వప్నం నుంచి వచ్చిన కళలో జరిగిన సంఘటనని స్వప్నంలో అబద్ధమని ఎట్లయితే కొట్టేస్తారో మెలకువలో కూడా జ్ఞాని కొట్టేస్తాడు. వాస్తవంగా అతను ఆత్మ దృష్టిలో అసలు పుట్టుక లేదు, చావు లేదు. మనసు దృష్టిలో పుట్టుక ఉన్నది, చావు ఉన్నది. అంటే పుట్టుక అనేది ఒక థాటు, మరణం అనేది కూడా ఒక థాటు. కాబట్టి ఆత్మలో పుట్టుక కానీ చావు కానీ లేదు. కాబట్టి మెలకువలో కూడా ఒక కలగా మీరు జీర్ణించుకోగలిగితే మీ సుఖదుఖాలు కలలో ఎట్టయితే సుఖదుఖాలు అబద్ధం అనిపించిందో మెలకువలో కూడా సుఖదుఖాలు అబద్ధంగా కొట్టిపారేయగలదు మీ మనస్సు. అప్పుడే గాఢ నిద్రలో పొందే సుఖాన్ని మెలకువలో కూడా పొందగలరు. ఇది ఏ భగవాన్ రమణ మహర్షి గారి చెప్పింది. ఇది ప్రతి ఒక్కరి అనుభవమే. మెలకువలో జరిగే సంఘటన మెలకువలో యథార్థము, కలలో జరిగినప్పుడు కలలో యథార్థము. ఇప్పుడు ఈ రెండు ఎకరాల భూమి నాది. ఇప్పుడు మెలకువలో బ్యాంకింగ్ తీసుకెళ్తే లోన్ ఏమంటే రెండు కోట్ల రూపాయలు. ఈ భూమిని తీసుకెళ్లి కలలోకి వెళ్ళి అయ్యా ఈ రెండు కోట్ల రూపాయలు భూమిని తాకట్టు పెట్టుకొని కలలో బ్యాంకింగ్ అయితే నవ్వుతారనమాట. మెలకువలో రెండు కోట్ల రూపాయలు పొలం తీసుకొని నేను రెండు వేలు కూడా ఇవ్వను, మీకేమైనా భోజనం కావాలంటే ఉదయం ఇరవై రూపాయలు ఉచితంగా ఇస్తాను తీసుకో అంటారు. కానీ లోను పెట్టుకోదు కలలో బ్యాంక్. అట్లాగే కలలో లక్ష కోట్ల కంపెనీ ఉంది, లక్ష కోట్ల కంపెనీ కనుక తీసుకెళ్లి బ్యాంక్కి పెడితే డెబ్బై ఐదు లక్షల కోట్లు లోన్ ఇస్తారు కలలో బ్యాంకులో. అలాగే కలలో ఉన్న లక్ష కోట్లు కంపెనీని మెలకువలో తీసుకెళ్లి లోన్ పెడితే ఎవరు ఇవ్వరు. అంటే మెలకువది మెలకు ఎంత యథార్థము, కళ కూడా కళ యథార్థము. మరి గాఢ నిద్రలో మెలకువ, స్వప్నము, నిద్ర లేవు కదా, మూడు అవస్థలు లేదు కదా. ఈ మూడు అవస్థలే ఊహ. అందుకని మనిషి చూడు చదువుకుంటాడు, చదువుకుంటే టెన్త్ క్లాసు, ఐఏఎస్ ఇట్లా ఊహల్లోకి వెళ్ళిపోతుంటాడు. అలాగే సైంటిస్టులు ఊహల్లోకి వెళ్ళిపోతుంటారు. అంటే ఈ మనసు ఇల్యూజన్. కాబట్టి ఇది కూడా కళ, అది కళ. మృత్యువు కూడా మనసుకే కానీ ఆత్మకి లేదని తెలుసుకున్న వాడికి ఇక శోకమోహాలు ఉండవు.